పేద ప్రజల సొంతింటి కలను నిజం చేయడానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాయి. చాలా మంది పేదవారు తమకు ఒక చిన్న ఇల్లైనా ఉంటే బాగుండు అని కలలు కంటూ ఉంటారు. అద్దె ఇళ్లల్లో ఉంటూ ప్రతీ నెలా అద్దెలు కట్టలేక ఇబ్బందులు పడేవారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారి కష్టాలను తీర్చడానికి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన మరియు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్లను అమలు చేస్తోంది. అయితే ఈ స్కీమ్స్కి అప్లై చేసుకోవడానికిచ్చిన టైం అయిపోవడంతో చాలా మంది ఆందోళన చెందారు. టెక్నికల్ సమస్యల వల్లనో లేదా సరైన సమాచారం తెలియకనో చాలా మంది ఇంకా అప్లికేషన్స్ పెట్టుకోలేదు. అలాంటి వారి కోసమే ప్రభుత్వం ఇప్పుడు మరొక మంచి అవకాశమిచ్చింది. అప్లై చేసుకోవడానికి ఉన్న లాస్ట్ డేట్ లేదా డెడ్ లైన్ను ప్రభుత్వం పొడిగించింది. అసలు ఈ స్కీమ్ కథ ఏంటి, దీనివల్ల ఎంత డబ్బులు వస్తాయి, ఎవరు దీనికి ఎలిజిబుల్, ఎలాంటి పేపర్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. ముందుగా అసలు ఈ స్కీమ్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. మన దేశంలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే PMAY అనే స్కీమ్ను తీసుకువచ్చింది. దీనికి తోడుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ పేరుతో పేదలకు ఇల్లు కట్టుకోవడానికి అదనంగా సహాయం చేస్తోంది. ఇప్పుడు రాష్ట్రంలో ఈ రెండు స్కీమ్స్ కలిపి అమలవుతున్నాయి. దీనివల్ల లాభం ఏంటంటే, ఎవరైతే ఈ స్కీమ్కి సెలెక్ట్ అవుతారో వారికి ప్రభుత్వం నుండి సుమారుగా 2,50,000 రూపాయల వరకు నగదు సహాయం అందుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా సుమారు 1.5 లక్షల రూపాయలు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా మరో 1 లక్ష రూపాయలు కలుపుతోంది. ఈ డబ్బులను లోన్లాగా కాకుండా గ్రాంట్లాగా ఇస్తారు. అంటే మీరు ఈ డబ్బులను మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం ఉండదు. ఇది పేదలకు చాలా పెద్ద ఊరటనిచ్చే విషయం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికే కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తోంది. ఇప్పుడు అసలైన గుడ్ న్యూస్ గురించి మాట్లాడుకుందాం. నిజానికి ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇంతకు ముందే ఒక డేట్ను ఫిక్స్ చేసింది. ఆ డేట్లోపు అందరూ అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పింది. కానీ సర్వర్లు బిజీగా ఉండటం వల్లే లేదా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోలేకపోవడం వల్లే కావచ్చు, చాలా మంది పేదలు ఇంకా అప్లై చేసుకోలేదు. అయ్యో, డేట్ అయిపోయింది కదా, ఇక మనకు ఇల్లు రాదేమో అని చాలా మంది బాధపడ్డారు. అలాంటి వారి బాధను అర్థం చేసుకున్న ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ టైంను పెంచింది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్హులైన వారు డిసెంబర్ 14వ తేదీ వరకు తమ అప్లికేషన్స్ను సబ్మిట్ చేసుకోవచ్చు. అంటే డిసెంబర్ 14 వరకు మీకు ఛాన్స్ ఉంది. ఇది నిజంగా లాస్ట్ ఛాన్స్ అని గుర్తుపెట్టుకోండి. మళ్లీ డేటు పెంచుతారో లేదో తెలియదు కాబట్టి ఈ లోపే పని పూర్తి చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ స్కీమ్కి అప్లై చేయాలంటే ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. ప్రభుత్వం కొన్ని రూల్స్ పెట్టింది. అవి ఏంటంటే, అప్లై చేసేవారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారై ఉండాలి. వారి దగ్గర వైట్ ration card లేదా BPL card ఖచ్చితంగా ఉండాలి. వైట్ ration కార్డు ఉంటేనే మీరు పేదవారు అని ప్రభుత్వం గుర్తిస్తోంది.